Welcome to Stv news. ప్రభుత్వం అందించే ఆసరా పథకానికి సదరు క్యాంపులో ధ్రువపత్రం ఉండాలి. దీనికి సంబంధించిన సదరం క్యాంపు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో సదరం క్యాంపులు ఏర్పాటు చేస్తారు. అందులో భాగంగానే పలు సంక్షేమ పథకాల అర్హత పొందడానికి అర్హతలు కలిగి ఉన్న వారు సదరం క్యాంపులో పాల్గొని సంబంధిత వైద్యులతో ధృవీకరణ పత్రం పొందుతారు. దీనికై బుధవారం సదరం క్యాంపులో కొందరు వయోవృద్ధులు, పిల్లలు ENT వైద్యుడు డాక్టర్ సంతోష్ కోసం దాదాపు 2.5 గంటల పాటు నిరీక్షిస్తూ అసహనానికి గురయ్యారు. వాస్తవానికి సదరం క్యాంపు ధృవీకరణ పత్రం కోసం ఆన్లైన్లో స్లాట్ బుకింగ్లో ఉదయం 9 గంటలకే వచ్చారు. అయితే దానికి అనుగుణంగా సంబంధించిన రోగులు ఉదయం 9 గంటల నుండి అరగంట ముందు నుంచే ENT doctor కోసం వేచి చూస్తున్నారు. కానీ తర్వాత ఉదయం 10:45 కావస్తున్న సదరు వైద్యుడు రాకపోవడం గమనార్హం. ఈ విషయమై సూపరింటెండెంట్కు వివరణ కోరగా వెంటనే ఆమె తన ఛాంబర్లో ఆ వైద్యుడిని పిలిపించి అడగ్గా తనకు ఈ వృత్తి కంటే తన వ్యక్తిగత పనులే ముఖ్యమని ఎమ్మెల్యేకు గాని విలేకరులకు సమాధానం ఇచ్చేది లేదని, ఏం చేసుకుంటారో చేసుకోండి అని, చివరికి సూపరింటెండెంట్కే సస్పెండ్ చేస్తారా చేసుకోండి అని చిటిక కొట్టుకుంటూ పోవడం సినిమా సీన్ లాగానే కనబడుతోంది. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తక్షణమే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న బాధ్యతారహితమైన దురుసు స్వభావం కలిగినటువంటి సదరు ENT వైద్యుడు సంతోష్పై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ओपनली बोल रहे ना उन्होंने।
अब बाद में आके क्या बात करते नहीं मालूम, सामने तो गए, पीछे पाँव पड़ते क्या पड़ते नहीं मालूम आप हमारे तो। सामने तो आपको सबके सामने ही बोल के गए, ऐसा हो रहा सामने पछाड़ा मार रहे, बस पीछे चारों के सामने आके पाँव पड़ रहे हो, ऐसा दिख रहा हो।
नहीं, उनसे हमारा पर्सनल इंटेंशन क्या रहता बोलो आप।
मुलाकात नहीं कुछ भी नहीं।
అట్లాగా సార్, ఇప్పుడు ఆయన
అండి, అది ఏం కాదు,
చిట్కలు వేసుకుంటా మేడం గారికి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడంటే దానికి ఇక
Call for the explanation madam. వీళ్ళు any resign OP will be close, no problem.
That's all.
అది ఏమైతే ఏం కాదు, ఏమైతే ఏం కాదు, అదే కదా ఇప్పుడు
As your wish.
ఇక నెక్స్ట్ టైం అంటే కాదు, ఇక కంటిన్యూ ఇదే టైం కంటిన్యూ చేస్తాను ఉంటాడు.
కావద్దని మనం ట్రై చేస్తున్నాము. ఇక మనం అయితే ప్రాబ్లం.
కంటిన్యూ ఏముంది చెప్తున్నాడు కదా, ఖరాఖండిగా చెప్పేస్తున్నాడు. అది కూడా చిటికేసి ఉన్నతాధికారిని మీద చిటికేసి మరి చెప్తున్నాడు, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నాకు సస్పెండ్ చేసుకుంటే చేసుకో, నేను ఇట్లనే ఉంటా, నా బిహేవియర్ ఇదే, నేను ఇదే
మరి నేను ఇట్లనే మాట్లాడతా. ఆయన మా పద్ధతి మార్చుకోడు, ఆయన లైఫ్ లాంగ్ పద్ధతి మార్చుకోడు.
Call for the explanation అంటే
నేను ఇంతే మాట్లాడతాను,
అంతే, ఇంకా అక్కడ ఏమీ లేదు.
ఇప్పుడు మా సైడ్ నుంచి
అక్కడ
నాకు ఇష్టం వల్ల.
మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం సార్. మేమైతే ఇప్పటి వరకు అయితే యాక్షన్ తీసుకున్నాము.
सी, मुझे उन्हें पता है, निजामाबाद से पता है उन्हें ऐसा है टेढ़ा।
మేము చెప్పాము
अब यहाँ पे कुछ भी नहीं है, काम कराना है मेरा मकसद।
హమారా ప్రాబ్లం అయితే
ना ऐसे
लेकिन आप इग्नोर
ఇప్పుడు
लोगों से काम
ऐसे
మన స్టాఫ్
कराना अच्छा नहीं है मैडम।
ऐसा, लेकिन अब अगर इन्होंने इग्नोर कर रहे, क्योंकि I know, इसलिए उसको कितना काम कराना उतना काम करा के छोड़ देते।
లేరని చెప్పేసి మనం ఇంత రిక్వెస్ట్ చేసుకుని మాట్లాడేదంటే వర్క్ చేయించుతున్నాం మనం. మన ప్రాబ్లం ఏంటంటే ఉన్నోళ్ళు పోతే ఏదో ప్రాబ్లం, కానీ అది మన ప్రాబ్లం అది అది దానికోసం ఇప్పుడు
ఇప్పుడు ఆ సదరంలోనే సార్ ఇప్పుడు లైన్లు ఉంటుంది, అందులో బీపీ పేషెంట్, షుగర్ పేషెంట్. అప్పుడు బీపీ పడిపోతే ఏం చేస్తారు అప్పుడు పేషెంట్ని?
అదే దానికోసమే మాట్లాడుతున్నాం. ఇప్పుడు మనము you have to limit madam, instead of 200 220 limit 50 only, because we don't have the facility కదా మేడం. అది స్టాఫ్ లేదు, ఫెసిలిటీ లేదు అన్నప్పుడు లిమిట్ చేద్దాం. ఇప్పుడు instead of that one weekly once పెట్టేసేసి తక్కువ చేస్తే వాళ్ళకు కూడా మంచిగా అయిపోతుంది, మనకు కూడా ఈజీ అవుతుంది, పేషెంట్ కూడా వస్తాడు, తొందర అయిపోతుంది. లేకపోతే ఏంటంటే ఇప్పుడు 100 ఇచ్చామనుకోండి, 100 అంటే ఆటోమేటిక్గా పొద్దున వచ్చిన సాయంత్రం వరకు వెయిట్ చేయాలి.
ఆయన ఏమంటున్నాడంటే నేను 2 గంటలకు వచ్చినా కానీ పని ఆగతలేదు అంటున్నా.
తెలియదు.
అది కాదు, అలా అంటే ఇప్పుడు సూపరింటెండెంట్ గారు ఏమనాలి? నేను వారానికి ఒకసారి వస్తా, పని ఆగితే చెప్పండి, సంతకాలు నేను ఇంటికాడే చేస్తా, నేను ఇంటికాడే పంపించండి ఫైల్ సిగ్నేచర్స్ అక్కడే పెడతా అంటారు మేడం గారు కూడా.
సిగ్నేచర్లు పెట్టేసి వెళ్ళిపోతా.
అట్లా అవుతుందా?
ఏ అట్లా అంటే అట్లా ఉండలేము.
ఆయన.